అందరికీ నమస్తే, నేను మీ Gayathri. Welcome back to my channel. ఈరోజు వీడియోలో అమెరికా వెజిటబుల్ సెలరీతో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సేమ్ బీరకాయ పచ్చడిలాగే ఉంటుంది, త్వరగా మగ్గిపోతుందనమాట. ఇందులో ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. అమెరికన్స్ అయితే సెలరీ పచ్చిదే తింటూ ఉంటారు. దీని ఆకులు సేమ్ కొత్తిమీర ఆకుల్లాగానే ఉంటాయి. ముందుగా సెలరీని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది దోశ, చపాతీ, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. స్టవ్ పై పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్, ఉద్దిపప్పు 1 టేబుల్ స్పూన్, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ తెల్ల నువ్వులు, 4 పచ్చిమిర్చి మధ్యలోకి తుంచి వేయాలి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు చిట్లుతాయన్నమాట. 3 ఎండుమిరపకాయలు అన్నీ బాగా దోరగా వేయించి అందులోకే కొద్దిగా ఇంగువ, చిన్న పీసు చింతపండు దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే పాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక టమోటా సన్నగా కట్ చేసి వేసుకొని అందులోకే 1 కప్పు celery ముక్కలు కూడా వేసి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపి మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించాలి. ఇది నీరుకాయ, త్వరగానే మగ్గిపోతుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈలోపు ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి అన్నీ మిక్సీ జార్లో వేసి కొద్దిగా బెల్లం కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోకే మనం ఉడికించి పెట్టుకున్న celery ముక్కలు కూడా వేసి మరీ మెత్తగా కాకుండా ఒకసారి తిప్పి కచ్చా పచ్చాగా వేసుకోవాలి. పచ్చడి ఎప్పుడు కూడా మెత్తగా ఉండకూడదనమాట. ఇప్పుడు పచ్చడికి పోపు కోసం స్టవ్ పై పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి పచ్చడికి తాళింపు వేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన celery పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.